మనము చాలా రోజులుగా కథలు చెప్పుకుంటున్నాం. దాదాపు 70 డేస్గా ఈ స్టోరీ టైం చెప్తూ వచ్చాను. అఫ్కోర్స్ ఇందులో స్టోరీసే కాకుండా కొన్ని స్వీయ అనుభవాలు, కొన్ని సోషల్ సైన్స్ థీరీసు, ఇలా రకరకాల యాంగిల్స్లో ఈ స్టోరీ టైంను కంటిన్యూ చేస్తున్నాను. చాలా సందర్భాల్లో మనం ప్రముఖుల జీవితాల నుంచి లేదా కథల నుంచి, సాహిత్యం నుంచి, ఆధ్యాత్మిక వాంగ్మయం నుంచి చాలా నేర్చుకుని ఉంటాయి అనుకుంటాం. నిజం కూడా అవి మనకు చాలా నేర్పుతూ ఉంటాయి కూడా. ప్రముఖుల రచనలు, చాలా ఆసక్తికరమైన పుస్తకాలు, వీటి నుంచి మనం చాలా నేర్చుకుంటాం. నేను కూడా ఇటీవల 2 బుక్స్ నుంచి 2 వీడియోలు చెప్పాను. ఒకటి 80-20 అనే వీడియో చెప్పాను. అంటే 20% పనుల నుంచి 80% రిజల్ట్ ఎలా తీసుకుంటామని. అలాగే ఆటమిక్ హ్యాబిట్స్ అని ఇంకో పుస్తకం నుంచి కూడా పరమాణు అలవాట్ల ప్రభావం ఏంటి అని చెప్పాను. ఇలా మనం నేర్చుకోవటానికి ప్రముఖుల జీవితాలు, ప్రముఖుల రచనలు, పుస్తకాలు, అలాగే సామాజిక శాస్త్ర సిద్ధాంతాలు, పరిశోధనలు, లేదు మనకు తరతరాలుగా మనకు వస్తున్న కథలు, ఇలా అనేక రకాలైన సోర్సెస్ నుంచి నేర్చుకోవచ్చు. వాస్తవానికి మన జీవితం నుంచి కూడా మనం చాలా నేర్చుకోవచ్చు. అయితే మనం జీవితంలో నోటీస్ చేయం, అది క్యాజువల్గా తీసుకుంటాం. సో ఈ వీడియోలో నాకు కలిగిన 2 అనుభవాలు, దాని నుంచి మనం ఎలా నేర్చుకోవాలో చెప్తాను. 2 కాదు 3 అనుభవాలు చెప్తాను. ఈ 3 అనుభవాల నుంచి ఎలా నేర్చుకోవాలో కూడా చెప్తాను. కానీ మన అనుభవాలే మనకు గుణపాఠాలు అవుతాయి, మన అనుభవాలే మనకు సిద్ధాంతీకరణ అవుతుంది, సూత్రీకరణ అవుతుంది. సో ఎక్స్పీరియన్షియల్ లెర్నింగ్ అంటారు దీన్ని. ఎక్స్పీరియన్షియల్ లెర్నింగ్ని మించిన లెర్నింగ్ ఉండదు. సో ఉదాహరణకి ఏంటంటే, నేను చిన్నప్పుడు మేము ఆదిలాబాద్ జిల్లా బెల్లంపల్లిలో ఉండేవాళ్ళం. బాబో క్యాంప్ అనే ప్రాంతంలో ఒక చిన్న ఇంట్లో, రేకుల ఇంట్లో రెంట్కు ఉండేవాళ్ళం. 3 రూములు ఉండేవి వరుసగా, చిన్న గదులు. సో మొదటి గదిలో మా నాన్న రాత్రి 6 అయితే ట్యూషన్ చెప్పేవారు. 6, 7 ఆ ప్రాంతంలో 7 to 8 వరకు ట్యూషన్ నడిచేవి. ఆ ట్యూషన్ జరిగినంత కాలం మేము లోపలే ఉండాలి, ఎందుకంటే బయట ఉండలేము, రాత్రి అయిపోతుంది అప్పటికే 7 వరకు, ఆడుకోలేమక్క, చదువుకోవాలి. నేను, మా అన్నయ్య, మా అక్క చెల్లె, మా అమ్మ, మేమంతా లోపల ఉండేవాళ్ళం. బయట ముందు రూమ్లో మా నాన్న ట్యూషన్ చెప్పేవాడు. ఇంగ్లీష్ టీచర్గా ఉండేవారు, ఇంగ్లీష్ ట్యూషన్ చెప్పేవారు. సో చాలా సందర్భాల్లో ఇంగ్లీషు ఎలా చెప్తారో మనకు తెలుసు. ఇంగ్లీష్లో చెప్తూ వాటి తెలుగు అర్థాలు చెప్తూ చెప్పాలి.
ఎందుకంటే ఒక సమ్మరీ వాళ్ళు ఇంగ్లీష్లో నేర్చుకోవాలంటే వాళ్ళ తరం కాదు. ఆ ఇంగ్లీష్ సమ్మరీ చెప్పాలి, దాని తెలుగులో మీనింగ్ చెప్పాలి, ఇంగ్లీష్ సమ్మరీ నుంచి క్వశ్చన్స్ అడగాలి, వాళ్ళకు తెలుగులో ఆన్సర్లు ఇంగ్లీష్లో ఆన్సర్లు చెప్పాలి. చాలామందికి ఎంత చెప్పినా రాకపోవు. మా నాన్న కోపం వచ్చేది, చిరాకు పడేది, ఏంద్రా ఎన్నిసార్లు చెప్పాలి మీకు అని. ఆసక్తికంగా మా అమ్మ వెనకాల గదిలో ఉండి మా నాన్న చెప్పిన లెసన్ వినేది. ఒకరోజు మా అమ్మకి చిరాకులేదు, తలుపు తీసి ఏమి ఆన్సర్ నేను చెప్పాలి నా అన్నది మా అమ్మ. అంటే మా అమ్మకి ఇంగ్లీష్ రాదు వాస్తవానికి, ఏదో ఒకటో తరగతో రెండో తరగతి చదువుకున్నది. మరి ఎలా ఆన్సర్ చెప్పిందంటే ఇంగ్లీష్లో చెప్పలే. ఆ క్వశ్చను ఒక సమ్మరీ అడిగితే దాని ఆన్సర్ తెలుగులో చెప్పింది. ఇక్కడున్న పిల్లలు ఇంగ్లీష్లో చెప్తలేరు, తెలుగులో చెప్తలేరు. సో ఇది ఏమి చెప్తోంది? అబ్జర్వేషనల్ లెర్నింగ్ అంటే మనము, మా అమ్మ ఏమి ఇంగ్లీష్ రాదు, ఇంగ్లీష్ చదువుకోలే, కానీ ఇతరులకు చెప్పింది విని తాను నేర్చుకున్నారు. నేను ఇంటర్మీడియట్లో హైదరాబాద్లో చేరాను, ఇంగ్లీష్ మీడియం. నా ఒక రూమ్లో ఉండేవాడిని హాస్టల్లో. మా రూమ్మేటు రోజు ఉదయాన్నే 5 గంటలకు లేచి ఇంగ్లీష్ బట్టి పట్టేవాడు, Oliver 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 Goldsmith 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 అని. నేను నిద్రలో నాకు కొద్దిగా ఆలస్యంగా పండుకునే అలవాటు, లేటుగా లేచే అలవాటు. సో నాకు 5 గంటల నుంచే డిస్టర్బెన్స్ అయ్యేది. నేను సగం నిద్రలో, సగం మేల్కొని సగం నిద్రలో ఉంటూ మా మిత్రులు పడుతున్న బట్టి వినేవాడిని. నేను ఇంగ్లీష్ ఒక్కరోజు కూడా చదవకుండా నాకు 74% వచ్చింది. మా రూమ్మేట్ ఇంగ్లీష్లో ఫెయిల్ అయ్యాడు. అదేంద్రా నువ్వు ఇంగ్లీష్ చదవంగా నేను ఒక్కరోజు చూడలేదు, మరి నీకు 74% వచ్చింది, నాకు చదవాల్సిన అవసరం రాలేదు కదరా, నువ్వే చదివి పెట్టావు కదా అన్నాడు. అని చిన్నప్పుడు మా అమ్మ ఉదాహరణ చెప్పాను. సో మా అమ్మ ఉదాహరణ నుంచి నేను నేర్చుకుని అమలు కూడా చేశాను. ఇలా మన జీవిత అనుభవం నుంచే మనం ఎలా ఎక్స్పీరియన్షియల్ లెర్నింగ్ అంటారు, ఎలా నేర్చుకోవచ్చు అనేది. ఇంకొక ఉదాహరణ చెప్తాను. నేను ఎప్పుడన్నా ఆఫీస్ వర్క్ పైన స్టూడెంట్స్ని తీసుకుని టూర్లకు వెళ్ళేటప్పుడు, ఏదన్నా సెమినార్లకు వెళ్ళేటప్పుడు, యూజీసీలో మీటింగ్స్ కొరకు ఢిల్లీ వెళ్ళేవాడిని. ఎప్పటికీ వెళ్ళేవాడిని కాదు, ఓ ఇయర్లో వన్స్ ట్వైస్ వెళ్ళేవాడిని. వెళ్ళినప్పుడు ఆ రోజుల్లో ఈమెయిల్లు, ఆ రోజుల్లో వాట్సాప్లు ఇవి లేవు, ఉత్తరాలే రాసుకునే వాళ్ళు ఏదైనా కావాలంటే. నేను ఢిల్లీకి వెళ్ళేటప్పుడు మా యూనివర్సిటీలో చాలామంది నేను హైదరాబాద్లో పోస్ట్ చేస్తే ఢిల్లీకి చేరడానికి 3 రోజులు 4 రోజులు పడుతుంది, నువ్వు ఢిల్లీ వెళ్తున్నావు కదా, అక్కడ లోకల్గా పోస్ట్ చేయని నాకు ప్రతిసారి వెళ్ళినప్పుడల్లా ఒకరో ఇద్దరో ఉత్తరాలు ఇచ్చేవాళ్ళు. ఏం జరిగేది అంటే, నేను ఢిల్లీకి పోయే 3 రోజుల ముందు నాకు ఇచ్చేవాళ్ళు, 2 రోజుల ముందు మాకు లేట్ అవుతుంది, నువ్వైతే వెంటనే ఢిల్లీకి వెళ్తున్నావు అక్కడ వేస్తావని. నేను ఢిల్లీలో 3 రోజులు 4 రోజులు ఉండేవాడిని. ఈ లెటర్లు వేయడం మర్చిపోయేవాడిని, మళ్ళీ తీసుకొచ్చేవాడిని హైదరాబాద్లో. హైదరాబాద్లో తీసుకొచ్చిన 2 రోజులు గుర్తొచ్చేది. చాలా జాగ్రత్తగా హైదరాబాద్లో పోస్ట్ ఆఫీస్లో వేసేవాడిని. అది కూడా ఎక్కడ ఆర్ట్స్ కాలేజు మెట్ల పక్కనే ఒక పోస్టర్ డబ్బా ఉంటుంది, ఇప్పటికీ ఉంటుంది, ఆ డబ్బులు వేసేవాడిని.
చూడండి, విచిత్రం ఏంటంటే వాళ్ళ డబ్బులు వేసుకోవచ్చు, వేసుకొని ఉంటే 2 రోజులు 3 రోజులు చేరుతుంది. కానీ నేను ఢిల్లీ వెళ్తున్నాను కనుక నాకు ఇచ్చారు, నేను మర్చిపోయాను, మళ్ళీ హైదరాబాద్కి వచ్చి మళ్ళీ అదే డబ్బులు వేసాను. 2 రోజుల్లో 3 రోజుల్లో పోవాల్సిన ఉత్తరం కాస్త 15 రోజులు పట్టేది. ఏం చెప్పాలి, వాళ్ళు చెప్తే తిడతారు, చెప్పకుండా కామ్గా వెళ్ళి పోస్టులు వేసేవాడిని. ఆ అనుభవం నుంచి నేను నేర్చుకున్నది ఏంటంటే, ఎప్పుడు కూడా bird in hand is better than 10 in bush అని ఇంగ్లీష్లో సామెత ఉంది. అంటే బయట ఎక్కడో బుషెస్లో 10 ఉండడం కన్నా నీ చేతిలో ఉన్నది ఒక్కటి ముఖ్యమని. అందువల్ల ఎప్పుడు కూడా నీ ద్వారా నీవే పని చేసుకోవాలి, ఇంకోరి పైన ఆధారపడి పనిచేయాలి అని ముఖ్యమైన పనులు కనుక అప్పచెప్తే, కొన్ని సందర్భాల్లో నీవు ఆర్గనైజేషన్స్ లీడ్ చేసేటప్పుడు అనివార్యంగా అప్పచెప్పాలి. కానీ నీ పర్సనల్ పనులు అవి కూడా వెరీ ఇంపార్టెంట్ పనులు, you should either do it on your own or personally monitor them. Short cuts వెతుక్కోవద్దు. అందువల్ల ఇప్పటికీ కూడా అలాంటి పనులు నా వ్యక్తిగతంగా కీలకమైన పనులు నేనన్నా చేసుకుంటాను. ఒకవేళ నాకు తీరక పనులుంటే ఎవరికైనా అప్పచెప్పినా అది మానిటర్ చేస్తూ ఉంటాను. సో ఇది అనుభవం నేను నేర్చుకున్నది. మీకు మూడో ఉదాహరణ చెప్తాను. మా యూనివర్సిటీలో నాకు ప్రొఫెసర్గా ఉన్న బషీరుద్దీన్, చాలామంది తెలుసు, జర్నలిజం శాఖ అధిపతిగా ఉండే చాలా ఏళ్ళు అంబాసిడర్గా కూడా పనిచేశాడు, ఓపెన్ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ కూడా చేశాడు. ఒకరోజు ఆయన ఓపెన్ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా నియమించబడ్డాడు. అందరికీ తెలుసు ఆయన మా మాట ఏం వినడని, ఎందుకంటే చాలా స్ట్రాంగ్గా ఉండేవాడు. సో బషీరుద్దీన్ శిష్యులందరికీ తెలుసు ఆయన ఎలా ఉంటాడు. సో కానీ ఆయన ఓపెన్ సిటీ వైస్ ఛాన్సలర్ అవడంతోనే తెలిసిన బంధువులు, మిత్రులు నా వెనకాల పడేవారు. ఇంకో పలానా పనుంది, పలానా వారికి ఏదన్నా రిక్రూట్మెంట్ ఉందనుకోండి, వాళ్ళు నాకు అప్పచెప్పేవాళ్ళు, ఈ రిక్వెస్ట్ చేసేవాళ్ళు, మీరు కొద్దిగా బషీరుద్దీన్కి చెప్పి ఈ పని చేసి పెట్టరా, నాకు అపాయింట్మెంట్ ఇప్పించి పెట్టరా అని. నేను మొదట్లో చాలా ఓపెన్గా ఫ్రాంక్గా చెప్పేవాడిని, అది సాధ్యం కాదయ్యా అని నాకు కూడా వినడు. నిజమే, నాకు చాలా ఏళ్ళుగా టీచర్, నాకు కొలిక్, కానీ ఆయన నేచర్ నాకు తెలుసు కదా, వినడు, అందులో నాకు ఆ లెవెల్ ఆఫ్ పర్సనల్ ఇంటిమసీ లేదు అని చెప్పేవాడిని. కానీ ఎవరు నమ్మేవాళ్ళు కాదు. మీ ప్రొఫెసరు, ఆయన దగ్గర చదువుకున్నావు, ఆయన హయాంలో నువ్వు రిక్రూట్ అయ్యావు, ఆయనతో కలిసి పని చేస్తున్నావు, నీకు ఆయన చెప్తే నువ్వు చెప్తున్నాడా, నువ్వు చేయదలుచుకోలేదు అని నా పైన శాపనార్థాలు పెట్టేవాళ్ళు, నా పైన కామెంట్లు చేసేవాళ్ళు. ఓ 6 నెలలు ఏడాది భరించాను ఇదంతా. సో నాకు పొగరని, ఎవరికి హెల్ప్ చేయనని ఇలా రకరకాలుగా నా పైన తీర్మానాలు చేసేవాళ్ళు. ఇక ఓపిక నశించి ఒక నిర్ణయానికి వచ్చాను. వాళ్ళు ఎవరైనా రిక్వెస్ట్ ఇస్తే ఆన్ పేపర్ తీసుకొని ప్రయత్నం చేస్తాను అని ఎలాంటి హామీ ఇవ్వకుండా నేను అవి తీసుకొని మంచిది అనేవాడిని. ప్రయత్నం చేస్తాను అనేవాడిని కాదు. మీరు మా కొద్దిగా నా ఇంకో పలానా క్యాండిడేటు రేపు ఇంటర్వ్యూ ఉంది, కొద్ది జాబ్కి ఏమైనా హెల్ప్ చేయగలరా, సీట్కి ఏమైనా హెల్ప్ చేయగలరా అని ఇచ్చేవాళ్ళు. అంతకుముందు అయితే ఇది సాధ్యమే కాదు అని మొహం మీద చెప్పేవాడిని. ఈసారి మొహం మీద చెప్పకుండా తీసుకుని ఆల్ the best అని చెప్పి పంపించేవాడిని. నా దగ్గర ఉంచుకునేవాడిని. నేనేం బషీరుద్దీన్ చెప్పేవాడిని కాదు అని చేసేవాడిని కాదు. నేనేం అబద్ధం ఆడలేదు, చేస్తానని వాళ్ళకెవరికి హామీ ఇయ్యలే. మహాభారతంలోనే ధర్మరాజా అశ్వత్థామ అతహ కుంజరహ అన్నాడు. నేను ఇక్కడ అతహ అనలే, కుంజరహ అనలే, తీసుకొని పెట్టుకున్నాను అంతే. చేస్తానని నేను చెప్పలేదు కదా. సో ప్రయత్నం చేస్తాను కూడా చెప్పలేదు, చెప్పేవాడిని కాదు. సో తీసుకునేవాడిని. చాలా విచిత్రం ఏంటంటే 10 రోజులకు 15 రోజులకు సీట్ బాక్స్ పట్టుకొని వచ్చేవారు. Thanks అండి, మాకు జాబ్ వచ్చింది మీరు చెప్పడం వల్ల అని. నేను మా భార్య నవ్వుకునే వాళ్ళం, అసలు మనం ఎవరికి చెప్పలేదే అని. కానీ వాళ్ళంతలో వాళ్ళు జాబ్ వచ్చినా నేను చెప్పారని వాళ్ళు అనుకునేవాళ్ళు. ఇంకొంతమంది అయితే ఇంటర్వ్యూ బోర్డులో వైస్ ఛాన్సలర్ నా ముఖం చూసి నవ్వాడు, నాకు అప్పుడే అర్థమైంది మీరు చెప్పడం వల్ల ఆ రకంగా నవ్వాడు అని. నేను ఆయన ఎందుకు నవ్వాడో నాకు తెలియదు, కానీ నాకైతే నవ్వొచ్చేది. సో అలా 2-3 సందర్భాల్లో నేను ఏమీ చేయకపోయినా వారు నాకు సీట్ బాక్సులు తెచ్చిచ్చారు. జీవితకాలం నాతో కృతజ్ఞతాపూర్వకంగా ఉన్నారు. అప్పుడు అనిపించింది కాస్తంత లౌక్యం కూడా అవసరమేమో, ముక్కుసూటిగా చెప్పకూడదేమో అని. అయితే అదే సమయంలో అబద్ధం ఆడకూడదు కదా అనే భావన. ఇక్కడ అబద్ధం ఆడకుండా బద్ధంగానే అబద్ధం, నేనేం అబద్ధం ఆడలేదు, నేనేమి చేస్తానన్నా లేదు, కాస్తంత లౌక్యాన్ని ప్రదర్శించాను. ఆ లౌక్యమే నన్ను విమర్శలకు దూరం చేసింది. పైగా నేను చేయని పనికి నాకు ప్రయోజనాన్ని కల్పించింది. ఎంత న్యాయమో తెలియదు కానీ నాకు మరో మార్గం లేకుండే. ఇలా జీవితంలో మన అనుభవాల నుంచి మనం అనేకము నేర్చుకోవచ్చు. సో కాస్తంత సమయం దొరికినప్పుడు స్వామి వివేకానంద అన్నట్లు have a conversation with yourself. నీతో నీవే మాట్లాడుకో. రోజంతా చాలామందితో మాట్లాడుతుంటాం. ఒక్క క్షణం మనతో మనమే మాట్లాడుకుంటే మన లోపాలు, మన మంచి చెడులు, మన పరిమితులు, మన ప్రత్యేకతలు మనకు అర్థమైతే, understanding self it's the greatest realization. మనను మనము అర్థం చేసుకొని మన అనుభవాలని మనం గుణపాఠాలుగా మలుచుకొని మన జీవితాల్లోని ఒడిదుడుకులే మనకు బలాలుగా మార్చుకుంటే will have a wonderful life.